సాఫ్ట్వేర్ ఎంప్లాయీతో కూడిన జీతం ఇస్తున్నాం మేము, లక్షన్నర జీతం తీసుకుంటున్నారు కొంతమంది.
సాఫ్ట్వేరు కంపెనీలు వేరండి, ప్రమాదమైనా పర్లేదు, కొండల మీద గుట్టల మీద ఫ్లోర్లో కూడా ఎక్కిస్తాం సార్ మేము. ఒక్కొక్క ఫ్లోర్ వచ్చి హండ్రెడ్ ఫీట్ హైట్ ఉంటుందండి. దాని మీద బల్లీసులు ఉంటాయి, ప్లాట్ఫామ్స్ ఉంటాయి. ప్లాట్ఫామ్ మీద తాళ్లతో కట్టిన ప్లాట్ఫామ్ మీద కూడా మేము రన్నింగ్ చేస్తూ లైటింగ్ అలాగే ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మేము ముందే అన్నం తిన్న తర్వాత చేతులు కూడా కడుక్కొని ఆరక ముందే రెడీ రెడీ అంటున్నారు. ఒక్కరోజు చేస్తేనే మరుసటి రోజు రిలీజ్ లాగా సినిమా, అంత హడావిడి, అంత టెన్షను.
ఏంటంటే మేము సినీ పరిశ్రమకే దాని మీద మోజుతో గానో అభిమానంతో గానో భార్య బిడ్డలను పోషించుకోవాలని లైట్ మ్యాన్ అంటే నేను ఒక్కనే కదండి, నాకు ఒక కుటుంబం ఉంటుంది.
అగ్రిమెంట్ ప్రకారం పెంచాల్సిందే. ఇప్పుడు అగ్రిమెంట్ అయిన తర్వాత ఈ రోజు ఆ కష్టం ఈ కష్టం అంటే ఎవరు ఒప్పుకోరండి.
సినీ కార్మికులంతా కూడా సమ్మె బాట పట్టడంతో షూటింగ్స్ దాదాపు నిలిచిపోయాయి. ఎక్కువ షూటింగ్స్ అన్ని కూడా రాత్రి సమయంలో జరుగుతాయి. అప్పుడు సరిగా లైటింగ్ లేకపోయినా కానీ షూటింగ్స్కి ఇబ్బందే. దాదాపు ఎంత పెద్ద హీరో అయినా అక్కడ లైట్స్ మ్యాన్ లేకపోతే షూటింగ్ నిలిచిపోతుంది. మనతో పాటు వీళ్ళు ఉన్నారు. ఈ యూనియన్ సంబంధించి ఒకసారి విజువల్స్లో చూడొచ్చు. వీళ్ళంతా కూడా తెలుగు సినీ ఇండస్ట్రీకి సంబంధించిన లైట్ మ్యాన్ యూనియన్. వాళ్ళతో మాట్లాడదాం, వాళ్ళ సమస్యలు ఏంటి, వాళ్ళ డిమాండ్ ఏంటి అని కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు సిసిసిని అంటారండి, light man union president.
ప్రధానంగా నేను అడగాల్సిందండి, చాలామంది ఇండస్ట్రీలో కార్మికులు అంటే గట్టిగా సంపాదిస్తారు, బాగానే వస్తాయి. వాళ్ళు ఎందుకు అడుగుతున్నారు డబ్బులు పెంచమని, జీతాలు ముప్పై శాతం పెంచడం ఏంటి అని చెప్పి కూడా అనే విమర్శలు బయటకు వస్తున్నాయి. ఏంటి మీ మీ డిమాండ్ ఏంటి, అసలు ఎందుకు పెంచాలి ముప్పై శాతం మీ జీతాలు? షూటింగ్లో ఒక లైట్ మ్యాన్ పాత్ర ఎలా ఉంటుంది, అసలు ఏం చేస్తారు మీరు?
సార్ మార్నింగే మాకు ఓనర్ ఉంటాడు సార్, మధ్యలో నిర్మాతకి మధ్యలో ఓ ఓనర్ ఉంటాడు. మేము మార్నింగ్ ఆ ఓనర్ దగ్గరికి వెళ్ళిపోయి ఆ సామాన్ ఫోర్ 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 కల్లా బయలుదేరితే ఇంట్లోంచి తెల్లవారుజామున ఐదింటికల్లా ఆఫీస్కి వెళ్ళాలి, సామాన్ ఎక్కించుకోవాలి, ఐదున్నర కల్లా బయలుదేరాలి.
ఎన్నింటికి ఎన్నింటికి మొదలవుతుంది రోజులో మీకు? తెల్లవారుజామున.
మళ్ళీ ఇమ్మీడియట్లీ లొకేషన్లో సిక్స్ థర్టీ లోపలనే ఉండాలి, సెవెన్ కల్లా స్టార్ట్ చేస్తారు. మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ సిక్స్ ఫార్టీ ఫైవ్ వరకు టైం ఉంటుందండి వాళ్ళకి, గ్రే టైం కూడా వాడుకుంటారు. అక్కడ ప్యాకేజ్ చెప్తారు, అక్కడి నుంచి మళ్ళీ సర్దుకుని ఆ సామాన్ తీసుకొచ్చి మళ్ళీ ఓనర్ కప్ చెప్పి మళ్ళీ ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళేటప్పుడు పది అవుతుందండి. దీనికి వేతనం ఎంతండి? పదమూడు వందల డెబ్బై రూపాయలు. ఈ వేతనంలోనే మళ్ళీ మన కార్మిక నగరం ఉంటుందండి పక్కనే, అక్కడే ఉంటారు వర్కర్స్ ఎక్కువ. అక్కడి నుంచి ఫిలిం నగర్ రావాలి ఆటోలో, ఫిలిం నగర్ నుంచి మళ్ళీ మణికొండలండి. ఎక్కువ యూనిట్లు ఏంటంటే మనకు బళ్ళు పెట్టుకోవడానికి ఇబ్బందికరంగా ఉంటుంది అన్నమాట. అందుకని దూరం దూరంగా యూనిట్ ఓనర్లో పెట్టుకోవడం జరుగుతుంది. దానివల్ల ఇప్పుడు మాకు ప్రాబ్లమ్స్ ఏంటంటే ఇక్కడే రెండు వందల రూపాయలు ఆటో ఛార్జ్ అయిపోతుంది ఈ ఇచ్చిన పదమూడు డెబ్బైలో. ఇంకేం మిగులుతాయి సార్? అసలు ఇప్పుడున్న పరిస్థితిలో నెలకి ఎంత అవసరం ఉంది? ముప్పై ఐదు వేలు నలభై వేలు సామాన్య మానవుడు సంపాదించకపోతే బతకలేని పరిస్థితి. మాకు పదిహేను రోజులే షూటింగ్ జరుగుతుంది సార్, వచ్చింది ఇరవై వేలు వస్తుంది ప్రతి నిర్మాత. మన చూసే ఉంటారు, నిన్న మాకు చెప్పారు, ఏమని చెప్పారండి? యాభై వేలు ఇస్తున్నాము అని చెప్పారు, లక్ష రూపాయలు ఇస్తున్నాము నెలకన్నారు. డైలీ వేజెస్కి ఎలాగా యాభై వేలు నలభై వేలు అని వాళ్ళు లెక్కేస్తారు సార్? పదిహేను రోజులు షూటింగ్ ఉంటుంది, పదిహేను రోజులు మించి షూటింగ్ జరగదు, ఏ హీరో డేట్లు ఉండవు.
ఎలా జరుగుతుందండి మరి? ఆ ఉద్దే ఇవన్నీ ఏంటంటే వాళ్ళు మా ఏజెస్కి వచ్చినప్పటికే ఈ నష్టము లాభాలు అప్పుడు గుర్తొస్తాయి సార్, గుర్తప్పుడు గుర్తు రావట్లేదు.
అన్నం తిన్న తర్వాత చేతులు కూడా కడుక్కొని ఆరకముందే రెడీ రెడీ అంటున్నారు ఇప్పుడు. ఎందుకంటే ఇంతకుముందు టీవీ సీరియల్ కూడా పనిచేశాను సార్ నేను. నైన్ టు నైన్ వరకు పనిచేసినాము. కానీ అక్కడ ఉన్నది ఏంటంటే సిస్టమ్ ఏంటంటే ఒక టీవీ సీరియల్ చేస్తే మూడు ఎపిసోడ్లు రెండు ఎపిసోడ్లు చేసేవారు. ఇక్కడ అలా కాదండి, ఒక్కరోజు చేస్తేనే మరుసటి రోజు రిలీజ్ లాగా సినిమా, అంత హడావిడి, అంత టెన్షను. ఆ టెన్షన్లు అన్నీ మనం ఇంట్లో ఇంట్లో మర్చిపోతాము, బయట విషయాలకు వస్తే మళ్ళీ మన బాధలు ఆ రోజు వరకు మర్చిపోతాం సార్ మన ఇంటికి వెళ్ళే వరకు. ఇక మళ్ళీ మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ ఏంటి రేపు మన పని ఏంటి మనకి అని ఎత్తుకునే పద్ధతి అండి అదండి.
సాఫ్ట్వేర్ ఎంప్లాయీతో కూడిన జీతం ఇస్తున్నాం మేము, లక్షన్నర జీతం తీసుకుంటున్నారు కొంతమంది కార్మికులు. అంటే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్తో పోల్చిన పరిస్థితి కనిపించింది మాకు. నిజంగా అంతలా మారిన కార్మికుల జీవితాలు మారిన పరిస్థితులు ఉన్నాయి ఇండస్ట్రీ?
లేదండి సార్. ఆయన ప్రొడ్యూసరు యజమాన్యం ఆయన మాట్లాడే మాట ఎలా అంటే, సాఫ్ట్వేరు కంపెనీలు వేరండి, మేము సాఫ్ట్వేర్ మధ్యలో మేము ఉండి పని చేస్తుంటాము. కానీ మేము సాఫ్ట్వేర్ అనే అతను ఏంటంటే అతన్ని ఇంటికి వెళ్ళి కారు ఎక్కించుకొని అతని సాఫ్ట్వేర్ ఆఫీస్ తీసుకెళ్ళి ఏసీ రూమ్లో కూర్చోబెట్టుకొని అతను పని చేయించుకుంటాడు. మళ్ళీ అతన్ని అక్కడి నుంచి మాది అలా కాదు సార్. మేము ఒక కార్మిక నగరు ఒక ఫిలిం నగర్కు పోయి అక్కడ ఆఫీసులో లైట్లు ఎక్కించుకొని మళ్ళీ మా మా బండే మా ఏదైతే ఎక్విప్మెంట్ ఉన్న బండితోనే పోయి పనిచేసి ఎండనక వాననక మాకు టయానికి తిండి లేక, అంటే తిండి ఉంటుంది అందరు ఎగబడే వరకు ఆ సౌకర్యం కూడా అందదు మనకి.
మీ మీ పాత్ర ఎలా ఉంటుంది షూటింగ్లో? మీ పాత్ర ఎలా ఉంటుంది? మీ ఏం చేస్తారో చెప్పండి సామాన్య జనానికి అర్థమయ్యేలాగా అందరికీ.
మా బా
అసలు లైట్ మ్యాన్ ఏం చేస్తారు షూటింగ్లో?
సార్ మేమంతా కరెంటుతోని యుద్ధం అండి మాది. కరెంటు మీద మా జీవం పోస్తాం అంట, ప్రాణాలు ప్రాణంగా పెట్టి మేము దాని మీదని పని పని చేయాలన్నట్టు.
ప్రాణాలు పణంగా పెట్టాలి.
మేము ఒక్కొక్క లైట్ అండి ఫోర్ థౌజండ్ వాట్స్ ఉంటుందండి. ఇప్పుడు ఇంకా హెవీ లైట్ కూడా వచ్చేసినాయి. ఫోర్ థౌజండ్ వచ్చింది, సిక్స్ థౌజండ్ వచ్చింది, నైన్ థౌజండ్ వచ్చింది, ట్వెల్వ్ కూడా వచ్చింది సార్, ఎయిటీన్ కే కూడా వచ్చింది. ఇప్పుడు ఇంత పెద్ద లైట్ అయినా సరే అది ఆఫ్ అవ్వకుండా దాన్ని తీసుకెళ్ళి ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టాలి. అది మా బాధ్యత.
ఫోర్ థౌజండ్ వాట్స్ చేత్తో పట్టుకుని వెళ్ళాలి.
అంటే ఎత్తుకొని వెళ్ళాలి సార్, చేత్తోనే ఎత్తుకొని వెళ్ళాలి. ఎత్తుకొని వెళ్ళి వాళ్ళు కెమెరామెన్ కెమెరామెన్ అసిస్టెంట్ ఎలా చెప్తే అలాగ లైటింగ్ అంటే
అది చాలా ప్రమాదం కదా, చాలా ప్రమాదకరమైన పరిస్థితి.
సార్ దానికి కూడా మేము ప్రమాదాన్ని తెలుసు సార్. మేము ఎంచుకున్న ఫీల్డ్ అలాంటిది, మేము ఎంచుకున్నది అది ప్రమాదమైనా పర్లేదు. కొండల మీద గుట్టల మీద ఫ్లోర్లో కూడా ఎక్కిస్తాం సార్ మేము. ఒక్కొక్క ఫ్లోర్ వచ్చి హండ్రెడ్ ఫీట్ హైట్ ఉంటుందండి. దాని మీద బల్లీసులు ఉంటాయి, ప్లాట్ఫామ్స్ ఉంటాయి. ప్లాట్ఫామ్ మీద తాళ్లతో కట్టిన ప్లాట్ఫామ్ మీద కూడా మేము రన్నింగ్ చేస్తూ లైటింగ్ అలాగే ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మేము చేసి హెల్ప్ చేసేవాళ్ళం సార్. మేము హెల్ప్ చేసేవాళ్ళంటే లైట్ మ్యాన్స్, లైట్ అంటే మ్యాన్.
ఇండస్ట్రీ కూడా కష్టాల్లో ఉంది, సినిమాలు కూడా ఈ మధ్య మంచిగా ఆడిన పరిస్థితి లేదనేది నిర్మాతల వాదన.
బాగా ఆడినప్పుడు కూడా మాకేమి ఇయ్యరు సార్, పోయినప్పుడు కూడా మాకేమి ఇయ్యరు. పోయినప్పుడు వాళ్ళు బాధపడతారు, వచ్చినప్పుడు వాళ్ళే సంతోషపడతారు. కానీ మేము ఏ రోజు షూటింగ్ డబ్బులు ఆ రోజు మాకు వాడితోనే ఆనందపడతాం.
అంత భారమా ఇండస్ట్రీకి? అంత భారమా థర్టీ పర్సెంట్ పెంచడం అనేది?
ఇండస్ట్రీకి అసలు భారం లేదండి ఎట్టి పరిస్థితుల్లో. ఒక లైట్ మ్యాన్ ఒక బాగా చెబుతానండి, ఉదయం నాలుగు గంటలకు లేస్తాము, కాలకృత్యాలు తీర్చుకునేది ఐదు, అక్కడి నుంచి ఆరు గంటలకి ఆఫీస్కి వెళ్తాం, ఆరు గంటల కాడి నుంచి లొకేషన్కి వెళ్ళి ఆరు గంటల వరకు షూటింగ్ చేస్తాము. షూటింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఎక్విప్మెంట్ ఎక్కించుకోవడానికి ఒక గంట, మళ్ళీ ఇంటికి అంటే ఎయిట్ అవర్స్, అంటే టోటల్గా సిక్స్టీన్ అవర్స్ మేము కష్టపడుతున్నాం. సిక్స్టీన్ అవర్స్కి లెక్కేసుకుంటే పదమూడు వందలకి ఎనభై ఐదు రూపాయలు పెడుతుంది గంటకి. ఇదే గంటలో ఏ కార్మికుడైనా సరే ఇంకా ఎక్కువ సంపాదించవచ్చు. ఏంటంటే మేము సినీ పరిశ్రమకే దాని మీద మోజుతో గానో అభిమానంతో గానో భార్య బిడ్డలను పోషించుకోవాలని లైట్ మ్యాన్ అంటే నేను ఒక్కనే కదండి, నాకు ఒక కుటుంబం ఉంటుంది, తల్లిదండ్రులు ఉంటారు, భార్య పిల్లలు ఉంటారు, వీళ్ళందరినీ పోషించుకోవాలి, బాడిగిళ్ళల్లో ఉండాలి, అద్దె రెంట్లు కట్టుకోవాలి, మళ్ళీ అద్దెలు కట్టాలి, మళ్ళీ పిల్లల ఫీజులు కట్టాలి, మళ్ళీ ఏమైనా మెడిసిన్ ఉంటే పెద్దోళ్ళు ఉంటారు కదా తల్లిదండ్రులు, వాళ్ళకి మెడిసిన్ చూపించాలి. అరే ఎందుకు రా బాబు, మహా అయితే పది రోజులు షూటింగ్ ఉండేది ఒక నెలలో, ఒక నెలలో ఇరవై రోజులు ఉండొచ్చు, ఒక నెలలో పది రోజులు ఉండొచ్చు, ఒక అయితే రెండు నెలల వరకు షూటింగ్ ఉండదండి. దానివల్ల సరే ఇంట్లో వాళ్ళు కూడా ఎంతోమంది ఏంటంటే ఇంకా మేమేందంటే వచ్చిన దాన్నే కొద్దిగా పొదుపుగా వాడుకుంటాం అంటండి.
మరి ఎలా గడుస్తుంది రెండేళ్ళు షూటింగ్ లేని టైంలో?
అందరూ పొదుపుగా వాడుకొని దాన్ని సమర్థించుకొని ఎక్కడో సరే ఒక్కోసారి అప్పులు కూడా చేయాల్సి వస్తుంది. ఒక లైట్ మ్యాన్ కానీ ఎవరైనా సరే అప్పులు చేసి తెచ్చుకొని మళ్ళీ ఒక ఇరవై రోజులు షూటింగ్ తర్వాత వడ్డీ ఒక రెండు రూపాయలు అలాగే తెలిసిన వాళ్ళు ఉంటారు కాబట్టి రెండు రూపాయలు మూడు రూపాయలు తెచ్చుకొని తినేవాళ్ళు కూడా ఉంటారు అందరూ.
ఎంత వడ్డీకి తెస్తారు డబ్బులు? మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు?
నేను ముప్పై ఏడు సంవత్సరాలండి ఇండస్ట్రీకి వచ్చి.
ఈరోజు మీకు ఎంత వస్తుంది రోజుకి ఇక్కడ?
ఈ రోజుకి పదమూడు వందల యాభై రూపాయలు వస్తుందండి.
ఏకంగా చిరంజీవి గారికి కూడా విన్నవించుకున్న పరిస్థితి, నిర్మాతలు సమస్యను పరిష్కరించండి, చిరంజీవి గారు సపోర్ట్ తీసుకుంటారు. మీరేం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు చిరంజీవి గారు ఇండస్ట్రీ పెద్దది కానీ ప్రొడ్యూసర్ వెళ్ళారు కదండి. అదేవిధంగా మాకు కూడా వర్కర్లకి న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నాము. మేము చెప్పేది ఏంటంటే ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి మాకు అగ్రిమెంట్లో ఇవన్నీ పెంచేది ఉండదు కదా. ఈ మూడు సంవత్సరాలు పెంచితే మేము ఇలా ధర్నాలు చేసే అంత అవసరం మాకు లేదని అడుగుతున్నాం. ఒకటి, పొద్దున మేము నాలుగు గంటలకు నిద్ర లేచి మా పిల్లలు పొద్దున వాళ్ళు నిద్రపోతూనే ఉంటారు. మేము బయటకు వచ్చిన సేమ్ అందరికండి లైట్ మెన్ ప్రతి యూనియన్, మా యూనియన్లో లైట్ మెన్, క్రెయిన్, రోస్టర్.
మీకు ఎంత వస్తుందండి రోజు? మీరు ఎన్ని సంవత్సరాలు ఏం చేస్తున్నారు వెంకట్ గారు?
నేను పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నాను. అయితే ఇప్పుడు నేను ఏం చెప్పేదంటే మీ పొద్దున మా పిల్లలు వెళ్ళేటప్పటికి మమ్మల్ని చూడరు, వచ్చేటప్పటికి నిద్రపోయే ఉంటారు. మా ప్రాబ్లమ్స్ ఇన్ని ఉన్నాయి అంటే రోజుకి పదహారు గంటలు పనిచేస్తున్నాం. మా ప్రాబ్లమ్స్ ఇలా అర్థం చేసుకొని ప్రొడ్యూసర్లు థర్టీ పర్సెంట్ పెంచుతారని మేము కోరుకుంటున్నాం.
అగ్రిమెంట్ ప్రకారం పెంచాల్సిందే. ఇప్పుడు అగ్రిమెంట్ అయిన తర్వాత ఈ రోజు ఆ కష్టం ఈ కష్టం అంటే ఎవరు ఒప్పుకోరండి. ఏదైనా ఇంటి మనం ఒక ఇంట్లో ఉంటాం, వన్ ఇయర్ అయితే వాళ్ళు రెంట్ పెంచుతారు, మా వల్ల కాదంటే వాళ్ళు ఒక్కరు ఖాళీ చేసి వెళ్ళిపోమంటారు.
అంతే.
అంతకుమించి మేమేం కోరుకోవట్లేదు. అన్నీ వాళ్ళకి తెలుసు నిర్మాతలకి. మా మీద దయ ఉంచి కొద్ది థర్టీ పర్సెంట్ పెంచడం అనేది న్యాయం.
మొత్తంగా తెలుగు ఇండస్ట్రీలో దాదాపు రెండు వేల మంది లైట్ మ్యాన్స్ పనిచేస్తున్నారు. ఒక్కొక్కరు ముప్పై ఐదు సంవత్సరాలు అంతకంటే ఎక్కువ పనిచేసిన వాళ్ళు ఉన్నారు ఇండస్ట్రీలో. వీళ్ళంతా కూడా డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, అరవై రూపాయలతో వీళ్ళ జీవితం మొదలైంది. ఏళ్ల తరబడి పనిచేస్తే ఇప్పటికది పదమూడు వందలకు వచ్చింది. ఇలా మూడు సంవత్సరాలకు ఒక్కసారి జీతం పెంచండి ముప్పై శాతం అని న్యాయమైన డిమాండ్ మేము అడిగేది. ఎందుకంటే నిర్మాతలకు కష్టం కావచ్చు, కానీ అదేవిధంగా ఇంటి ఓనర్ చెప్తే ఇంటి ఓనర్ ఊరుకోడు కదా, రెంట్ పెంచుతాడు కదా. కాబట్టి మమ్మల్ని కూడా అర్థం చేసుకోవాలి. మీకు లాభాలు వచ్చినప్పుడు మమ్మల్ని పట్టించుకోలేదు. మేము అడిగేది న్యాయమైన డిమాండ్, ఖచ్చితంగా మా డిమాండ్ నెరవేర్చాలని చెప్పి కూడా ఇక్కడ కనిపిస్తున్న ఈ లైట్ మ్యాన్స్ అందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా వీళ్ళే కాదు, వీళ్ళ వెనక దాదాపు మనకి స్క్రీన్లో కనిపించని రెండు వేల మంది కార్మికులు, వారిని నమ్ముకున్న కుటుంబాలు ఉన్నాయి.